Hi viewers, welcome to SNK Projects. This is Prasanna. ఈరోజైతే నేను మీకు ఒక ట్రిప్లెక్స్ హౌస్ గురించి చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మనకు ఒక ట్రిప్లెక్స్ హౌస్ సేల్కి అయితే వచ్చేసింది. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మనం చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లోనే కార్ పార్కింగ్ అయితే వచ్చేసిందండి. ఇంకా ప్రాజెక్ట్ యొక్క ఇన్ఫర్మేషన్ కనుక వస్తే ఇది వచ్చేసరికల్లా మనకి గంధంగూడ లొకేషన్లో ఉంది. సో ఇక్కడ ఏంటంటే మనం 170 sq yards of ల్యాండ్లో G+2 floors అంటే ట్రిప్లెక్స్ హౌస్ అనేది మనం కన్స్ట్రక్షన్ అయితే చేసామండి. మీరు ఎక్కడ చూసుకున్నా కూడా వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మనం వచ్చేసరికల్లా గ్రౌండ్ ఫ్లోర్లో కిచెన్, హాల్, అలాగే ఇక్కడ వచ్చేసరికి లిఫ్ట్ ఇచ్చామండి. లిఫ్ట్ కూడా మనం ప్రొవిజన్ ఇస్తున్నాము. అండ్ ఇక్కడ పూజా రూమ్ వస్తుంది. సో మనకి ఏంటంటే ఇదంతా కూడా వాస్తు ప్రకారం ఉంటుందండి. మనం ఈశాన్యంలో బోర్ అండ్ సంపు ఇచ్చాము. అండ్ అలాగే మనకి kitchen plus utility and store room మొత్తం అన్నీ కూడా వస్తుందండి. మీరు చూస్తున్నట్లయితే చాలా చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఎందుకంటే ఇంటికి చుట్టూ కూడా మనకి గ్యాప్ అయితే వచ్చింది అండ్ వెంటిలేషన్ కూడా వస్తుంది కాబట్టి. సో ఇది వచ్చేసరికల్లా మనకి 4 BHK వస్తుందండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK, అలాగే సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికల్లా మనం 2 బెడ్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేసాము. విత్ ఫాల్ సీలింగ్తో సహా ఇస్తున్నామండి. మీరు చూడొచ్చు, ప్రతి రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి రూమ్కి కూడా అటాచ్డ్ బాల్కనీ అయితే ఉందండి. అండ్ చిన్న క్లౌజెట్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము విత్ వాష్రూమ్కి. సో ఏంటంటే మనం కబోర్డ్స్ అంతా కూడా అందులో చేసుకోవచ్చు. సో మనకి రూమ్ అంతా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇంకా ఏరియా లొకేషన్ వైజ్ వస్తే కనుక ఇది నార్సింగికి వెరీ నియర్ బై వస్తుంది. అంతేకాకుండా మీరు చూడొచ్చు, చుట్టుపక్కల అంతా కూడా ఇండిపెండెంట్ హౌసెస్, అలాగే డూప్లెక్స్ హౌసెస్, అన్నీ triplex houses. So village atmosphere అనేది ఎక్కువగా ఉంటుందండి. అంతేకాకుండా చాలా చాలా అంటే ఎయిర్ కానివ్వండి, పొల్యూషన్ ఫ్రీగా ఉంటుంది అని చెప్పొచ్చు. సో ఇది వచ్చేసరికల్లా మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సెకండ్ బెడ్రూమ్. దీనికి కూడా మనకి అటాచ్డ్ బాల్కనీ అయితే వస్తుంది. మనకి ఎక్కడికి ఏ రూమ్లో అయినా సరే మీకు వెంటిలేషన్కి అయితే ఎలాంటి ప్రాబ్లమ్ అనేది ఉండదండి. ఇంకా మనం పైన వచ్చేసరికల్లా సెకండ్ ఫ్లోర్లో హోమ్ థియేటర్ రూమ్ ఇచ్చాము. సో మీరు అది హోమ్ థియేటర్ రూమ్గా అయినా యూస్ చేసుకోవచ్చు, లేదా అనదర్ బెడ్రూమ్ కింద అయినా యూస్ చేసుకోవచ్చు. మనమైతే కనుక హోమ్ థియేటర్ పర్పస్ మాత్రమే ఇచ్చాము. సో ఇంకా ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్కి వస్తే మనకి ఇది బిర్లా మైండ్ ఓపెన్ స్కూల్కి చాలా నియర్ బై వస్తుందండి. సెయింట్ జోసెఫ్ స్కూల్కి కూడా జస్ట్ ఒక 1 కిలోమీటర్ రేడియస్లో అయితే ఉంటాము. అండ్ డీమార్ట్ కానివ్వండి, రత్నదీప్ ఇలాంటి సూపర్ మార్కెట్స్ అన్నిటికి కూడా వెరీ నియర్ బై వస్తుంది. ఒక జస్ట్ 2 కిలోమీటర్ రేడియస్లోనే మనం వెళ్ళిపోవచ్చు. అండ్ ఎవరైతే గచ్చిబౌలిలో వర్క్ చేస్తున్నారో గచ్చిబౌలి హైటెక్ సిటీ వాళ్ళు వితిన్ 15 to 20 minutes రేడియస్లో అయితే రీచ్ అయిపోతారండి. అలాంటి వాళ్ళకి ఇది చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. అండ్ ఇక్కడ యూజ్ చేసిన ప్రతి ఒక్క మెటీరియల్ అన్నీ కూడా చాలా క్వాలిటీ అయితే యూజ్ చేశారండి. మీరు ఒకసారి విజిట్కి వచ్చి చూడొచ్చు. సో ఇది చాలా చాలా 170 sq yards ఈ ప్రైమ్ లొకేషన్లో. ఇది వెరీ నియర్ టు నార్సింగి. సో ఇలాంటి లొకేషన్లో చాలా తక్కువ బడ్జెట్లో అయితే మనకి అవైలబుల్గా ఉందండి. So don't miss. మీకు ఈ ప్రాజెక్ట్ గురించి ఎగ్జాక్ట్ లొకేషన్ అలాగే ప్రైస్ డీటెయిల్స్ కావాలి అని అంటే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి అయితే కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. Thank you so much for watching this video and thank you.